అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ విద్యావతి వెడ్స్ కృష్ణకుమార్ రెండో భాగం. రచన డాక్టర్ సూరపరాజు విఎస్ కిషోర్ కుమార్ గారు. మరి కథలోకి వెళ్దామా? ముఖ్యంగా కథలోకి వెళ్ళేక ముందు మీ అందరికీ ఒక రిక్వెస్ట్. మీకు గనక మేము వినిపించే సీరియల్స్ కానీ కథలు కానీ నచ్చినట్టయితే మీ బంధువులని, మీ మిత్రులని, అలాగే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన కథలోకి వెళ్దాం. స్నానం చేసి ఓ అరగంట పూజ చేసి లేచాడు. ఇంతలో డ్రైవర్ నుంచి ఫోన్. సార్, కారు తీసుకున్నాను, డిపార్ట్మెంట్ వాళ్ళు మీ అపార్ట్మెంట్ అడ్రస్ ఇచ్చారు, ఇంకో ఇరవై నిమిషాల్లో అక్కడ ఉంటాను అన్నాడు. సరే రమ్మన్నాడు కృష్ణకుమార్. తనకు రెడీ అయ్యేందుకు ఇంకో అరగంట టైం పడుతుంది. ఇంతలో వేడివేడి ఇడ్లీ టేబుల్పై ప్లేట్లో ఉంచింది రేణుక. పక్కనే పల్లీ చట్నీ గిన్నెలో ఉంచింది. చకచకా ఇడ్లీ తినేసి రెడీ అయ్యాడు. ఇడ్లీ తనకు ఇష్టమైన టిఫిన్. ఏంటోయ్ కొత్త నవల మొదలెట్టావా అని అడిగాడు రేణుకని. ఈసారి వెరైటీ సబ్జెక్ట్ మీద రాస్తున్నానండి. మీరు ఆదివారం తీరిగ్గా ఉంటారు కాబట్టి ఆ రోజు డిస్కస్ చేస్తాను అంది. ఓ నైస్ అన్నాడు. రేణుక స్ఫురద్రూపి, అన్ని పనులు చకచకా చేసుకుంటూ పోతుంది. కొద్ది రోజులు కాలేజీలో లెక్చరర్గా చేసి మానేసింది. ఎప్పుడూ ఖాళీగా ఉండదు. అందుకే తన మైండ్ని ఇలా సాహిత్యం వైపు మళ్ళించింది. అందులోనూ మంచి పేరు సంపాదించింది. ఇంట్లో కంప్యూటర్లో ఎప్పుడూ ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటుంది. తాను ముంబైలో ఉన్న ఒక్కతే ఇంటిని మేనేజ్ చేస్తుంది. మోహిత్ చదువుపై తానే ఎక్కువ శ్రద్ధ చూపేది. కృష్ణకుమార్కి రేణుక అంటే ప్రాణం. అతనికి భార్య, కొడుకు ఇద్దరు రెండు కళ్ళు. డ్రైవర్ నుంచి ఫోన్ వచ్చింది కింద వెయిట్ చేస్తున్నట్టుగా. రేణుకకు చెప్పేసి లిఫ్ట్లో కిందకి చేరుకున్నాడు. డ్రైవర్ రాముని పరిచయం చేసుకున్నాడు. కొత్త కారు కదా, దారిలో ఎక్కడైనా గుడి దగ్గర పూజ చేయించి తీసుకెళ్దాం అని చెప్పాడు. సార్ సరే సార్ అన్నాడు రాము. విద్యావతి మేడం ఇల్లు నీకు తెలుసు అని శాంతారాం చెప్పాడు. ముందు మేడం ఇంటికి వెళ్ళు, అక్కడ ఆమెను పికప్ చేసుకుని గుడి దగ్గర పూజ చేయించి అట్నుంచి యూనిట్ ఇన్స్పెక్షన్కి వెళదామని చెప్పాడు. ఓకే సార్ అన్నాడు రాము. దారిలో కృష్ణకుమార్ని విద్యావతి గురించిన ఆలోచనలు వెంటాడాయి. కాకుంటే నిన్ననే డిసైడ్ అయ్యాడు. తను పరాయి స్త్రీ, ఆమె గురించి ఆలోచించడం అంత మంచిది కాదు అని. అందాన్ని ఆరాధించవచ్చే గాని ఇంకెటువంటి ఆలోచన రాకూడదు మనసులో అని నిర్ణయించుకున్నాడు. అటువంటి ఆలోచనల వలన చెడుపే కానీ మంచి కాదు. తానిప్పటి వరకు స్వచ్ఛంగానే ఉన్నాడు.
దేవుడు తనకు అందమైన ఒద్దికైన చక్కని భార్యనిచ్చాడు రేణుక రూపంలో. తనకింకేం కావాలి? తాను, తన కుటుంబం, తమ సంతోష జీవితం, ఈ జన్మకిది చాలు అని అనుకున్నాడు. తను ఎప్పుడూ ఎంతో సంతోషంగా ఉన్నాడిప్పుడు. ఇటువంటి సమయంలో వేరే స్త్రీ గురించి లేనిపోయిన ఆలోచనలు ఎందుకు తనకి అనుకున్నాడు. తనతో పాటు తెచ్చుకున్న న్యూస్ పేపర్సు చదువుకుంటున్నాడు సీరియస్గా మనసును మళ్లించే ప్రయత్నంలో. విద్యావతి ఇంటి ముందు కారు ఆపాడు రాము. కారు చప్పుడు విని విద్యావతి బయటకొచ్చింది. న్యూస్ పేపర్ నుంచి తల తిప్పి చూశాడు. గుండె మళ్లీ లయ తప్పింది. అదే విద్యావతి, అదే నాజుకు, తనలో ఏమీ మార్పు లేదు. కారు డోరు తీసుకుని వెనక సీట్లో తన పక్కనే కూర్చుని డోరు వేసింది. అదే బాడీ స్ప్రే. ఓహ్, మళ్ళీ మనసు ఆమె చుట్టే తిరుగుతానంటోంది. గుడ్ మార్నింగ్ సార్ అంది Vidyavathi. Good morning madam, how are you? గుర్తుపట్టారా నన్ను? మీరు అశోక్ నగర్ బ్రాంచ్లో ఉన్నప్పుడు పది రోజులు ఇన్స్పెక్షన్కి వచ్చాను, మీరే హెల్ప్ చేశారు అప్పుడు అన్నాడు కృష్ణకుమార్. ఎస్ సార్, తెలుసు. మీరు మా బ్రాంచ్కి పోస్ట్ అవ్వగానే మీరే అనుకున్నాను నేను. నేను మిమ్మల్ని మర్చిపోలేదు అంది నవ్వుతూ. కృష్ణకుమార్ మాట్లాడుతూనే ఆమె జడ వైపు చూశాడు. అవును, మళ్ళీ అదే స్మాల్ టెయిల్, పెద్ద జడలో చక్కగా పొందికగా ఉంది. అదే తనను ఇంత పరవశానికి గురి చేస్తోంది. లేకుంటే ఇంత వివసుడయ్యేవాడు కాదు. నల్లని వాలు జడలో తురిమిన మల్లెపూలు మత్తుగా కవ్విస్తున్నాయి. కారు లోపల మల్లెపూల గుబాళింపుతో నిండిపోయింది. కృష్ణకుమార్ ఆలోచనలు అదుపు తప్పుతున్నాయి. ఏమిటి ఈ పరీక్ష నాకు అని మనసులో వాపోతున్నాడు. అబ్బా, ఏమిటి ఈమె ఆకర్షణ, ఎందుకు నన్ను ఇలా ఇబ్బంది పెడుతోంది అనుకున్నాడు. మనసు వశం తప్పుతోంది తెలియకుండానే. నిన్న జాయిన్ అయ్యారు కదా సార్, నిన్న ఇంట్లో పనుంటే నేను లీవ్ పెట్టాను అని చెప్తోంది విద్యావతి. అదే మాట తీరు, అదే ఆకట్టుకునే ఆ గులాబీ రంగు పలుచని పెదాలు, ఏ లిప్స్టిక్కు లేకుండా సహజ రంగులో మెరుస్తుంటాయి అవి. అబ్బా, కృష్ణకుమార్ వల్ల కావటం లేదు. ఇక ఈ ఆలోచనలకు ఫుల్ స్టాప్ పెట్టాలి అని నిర్ణయించుకుని, మేడం మనం వెళ్ళే యూనిట్ గురించి చెప్తారా అన్నాడు. కొంత ఆలోచనలు అటువైపు మళ్ళిద్దామని. విద్యావతి చకచకా చెప్తోంది ఆ యూనిట్ గురించి. అన్నీ వివరంగా చెప్తుంటే మైండ్లో వివరాలన్నీ నోట్ చేసుకుంటున్నాడు. మన బ్రాంచ్లో ఇదే పెద్ద యూనిట్ సార్. మన లోన్స్లో అరవై శాతం ఈ యూనిట్కే ఇచ్చాం. అందుకే దీనిపై ఎక్కువ ఏకాగ్రత చూపించాలి. కస్టమర్స్ మంచివాళ్లే. మనం ఇచ్చిన లోన్ అమౌంట్ అంతా యూనిట్ ప్రొడక్షన్లోనే పెట్టారు. లాభాలు కూడా బాగానే వస్తున్నాయి. లోనుకు తగ్గ సెక్యూరిటీ ఇచ్చారు. వాయిదాలు తప్పకుండా టైంకు కడతారు. బాగా నమ్మదగిన పార్టీ అని చక్కగా అన్నీ వివరించి చెప్తోంది. విద్యావతి ప్రత్యేకత అదే.
తాను చేసే పని మీద టోటల్ కమాండ్ తెచ్చుకుంటుంది. ఇన్స్పెక్షన్ చేసేటప్పుడు కూడా అన్ని సమయానికి అందించినట్టుగా రికార్డ్స్ ఇచ్చేది. పనిలో ఆవిడకున్న డెడికేషన్ చాలా ప్రశంసించదగ్గది. బహుశా అది కూడా ఆమె వైపు అట్రాక్ట్ కావటానికి ఒక కారణమేమో. సార్, ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వచ్చాం, కొత్త వాహనాలన్నీ అక్కడే పూజ చేయిస్తారు అని చెప్పాడు రాము. మేడం, బ్యాంకు వాళ్ళు కొత్త కారు ఇచ్చారు ఇవాళే, దారిలో గుడి దగ్గర పూజ చేద్దామని అంటూ చెప్పాడు కృష్ణకుమార్ విద్యావతికి. ఓ గుడ్ సార్, నేను వస్తాను అంటూ కారు డోరు తీసుకుని కిందకి దిగింది విద్యావతి. షూస్ సాక్స్ కారులోనే విప్పి కారులోంచి దిగాడు కృష్ణకుమార్. ఇక గుడి బయట ఉన్న మంచినీళ్ల ట్యాప్ దగ్గర కాళ్ళు చేతులు కడుక్కుని గుళ్ళోకి వెళ్ళారు కృష్ణకుమార్ విద్యావతి. అప్పటికే పది కావటంతో భక్తులు లేక పల్చగానే ఉంది ఆలయం. పేరుకి ఆంజనేయ స్వామి గుడైనా మహాగణపతి ఒకవైపు పంచముఖ గాయత్రి, మరోవైపు వెంకటేశ్వర స్వామి, అమ్మవార్లు, నవగ్రహాలు కొలువై ఉన్నారు. గుడి పెద్దదిగానే ఉంది. వాహన పూజకు ఈ గుడి ప్రసిద్ధమని డ్రైవర్ రాము చెప్పాడు. పూజారి దగ్గరికి వెళ్ళి నమస్కరించారిద్దరు. మామూలు పూజేమో అనుకుని గోత్రనామాలు అడిగారు పూజారి గారు, తన చేతిలో ఉన్న పూల పళ్ళెం తాకమంటూ. రెండు చేతులతో ఆ పళ్ళెం తాకుతూ చెప్పాడు కృష్ణకుమార్. పూజారి భార్యాభర్తలనుకుని ప్రవర పాడటం మొదలెట్టాడు. అయ్యో పూజారి గారు కొంచెం ఆగండి, మేమిద్దరం బ్యాంకులో పనిచేస్తున్న సహోద్యోగులం కంగారు పడుతూ చెప్పాడు కృష్ణకుమార్. పూజారి గారు అపచారం అపచారం అంటూ సరిదిద్దుకుని విద్యావతి పేరు గోత్రం అడిగి పూజ మొదలెట్టాడు. కృష్ణకుమార్ మాటల కంగారు చూసి విద్యావతి నవ్వుకుంది, బాలేవారే మేనేజర్ గారు అనుకుంటూ. తీర్థప్రసాదాలు తీసుకుని కళ్ళకద్దుకుంటూ పూజారికి చెప్పాడు కృష్ణకుమార్. కొత్త కారు బ్యాంకు వారిచ్చింది బయటుంది, మీరు వాహన పూజ చేయాలి అన్నాడు. తప్పకుండా అంటూ పూజారి వస్తువులు తీసుకుని బయటకొచ్చాడు. చక్కగా పూజ చేసి కారుకు పూలమాల వేయమన్నాడు కృష్ణకుమార్ని. దానితో కొత్త అందం వచ్చింది కారుకి. టైర్ల కింద నిమ్మకాయలుంచాడు రాము. పూజారి ఇచ్చిన మాలను జడలో తురిమింది విద్యావతి. అసలే మల్లెపూలు పెట్టుకుంది, దానిపై మరలా చేమంతులు గులాబీలు తురిమింది. కృష్ణకుమార్ చూడొద్దు అని అనుకుంటూనే చూస్తున్నాడు ఆమె వైపు. సార్ వెళ్దామా అన్నాడు రాము. పదరాము, ఇక్కడి నుంచి ఎంత టైం పడుతుంది అని అడిగాడు. ఒక గంట పడుతుంది సార్. అక్కడ కూడా ఎక్కువ టైం పడుతుంది సార్, పెద్ద యూనిట్ కదా. వారితో మాట్లాడి అన్నీ చూడాలంటే సాయంత్రం వరకు అవుతుంది అంది విద్యావతి. ఓ ఓకే, ఫస్ట్ టైం కదా, ఇవాళ ఎక్కువ టైం ఈ యూనిట్ మీద స్పెండ్ చేద్దాం అన్నాడు కృష్ణకుమార్. ముగ్గురు కారులో ఎక్కారు. కారు బయలుదేరింది. అయ్యో కుంకుమ పెట్టుకోవడం మర్చిపోయాను అంది విద్యావతి.
ఇదిగోండి అంటూ పూజారి గారు ఇచ్చిన కుంకుమ ప్యాకెట్ తీసి ఇచ్చాడు Krishnakumar. Oh thank you sir మెచ్చుకోలుగా అంది. ఓకే అంటూ మళ్ళీ ఆ కుంకుమ ప్యాకెట్ జేబులో పెట్టుకున్నాడు. అబ్బా, ఒక గంట కాలక్షేపం చేయాలి అనుకున్నాడు కృష్ణకుమార్. అప్పటికే తనతో తెచ్చుకున్న న్యూస్ పేపర్ చదవటం పూర్తయింది. ఎక్కడ సార్ మీరుండేది అడిగింది విద్యావతి. హిమాయత్ నగర్ మేడం. ఓ, మా అశోక్ నగర్కి దగ్గరే. బాగా బిజీ ఏరియా కదా మీది. మా ఏరియా అంత బిజీగా ఏముండదు. మా ఫ్లాటు కొంచెం లోపలికి ఉంటుంది. ఐదేళ్ల క్రితం కొన్నాను, కంఫర్ట్గానే ఉంటుంది. మీది ఇండిపెండెంట్ హౌస్లా ఉంది. అవును సార్, మేము ముగ్గురు సిస్టర్స్. మా పేరెంట్స్ ప్రాపర్టీ క్రింద నేనుంటాను క్రింద, పైన రెండు పోర్షన్స్లో మా సిస్టర్స్ ఇద్దరు ఉంటారు. ఓ, చాలా ప్రైమ్ ప్రాపర్టీ, రోడ్డు మీదే ఉంది మీ ఇల్లు. గుడ్ అన్నాడు. మీ వారికి ప్రమోషన్ మీద వరంగల్ వెళ్ళారని చెప్పారు శాంతారాం. అవును సార్, చీఫ్ మేనేజర్ ప్రమోషన్ వచ్చింది, లాస్ట్ మంత్ వెళ్ళారు. వీకెండ్స్ వస్తూ ఉంటారు తను. సో మీరు ట్రాన్స్ఫర్ మీద అక్కడికి వెళ్తారేమో త్వరలో. నో సార్, నాకు ఇంట్రెస్ట్ లేదు. మా పెద్ద సిస్టరు విడో, ఒక్కతే ఉంటుంది, ఆమెకు హెల్ప్గా ఉండాలి నేను. ఇంకొక సిస్టర్కి ట్రాన్స్ఫర్ డ్యూ ఉంది హైదరాబాద్ నుంచి, అందుకే నేను వరంగల్ వెళ్ళే ప్లాన్ లేదు. మరి మీ పిల్లలు ఏం చేస్తుంటారు అని అడిగాడు ఆయన. పెద్దబ్బాయి శ్రీకాంత్ ఇంజనీరింగ్ పాస్ అయి ముంబైలో వర్క్ చేస్తున్నాడు. పాప శ్రీష ఎంఎస్ చదివేందుకు వెళ్ళింది. రెండు నెలల క్రితమే వెళ్ళింది తను. ఓ నైస్, మావాడు కూడా ఎంఎస్ చదివే ప్లాన్లో ఉన్నాడు. నిన్ననే జీఆర్ఈ టోఫెల్ మార్క్స్ వచ్చినాయి. శ్రీనిధి కాలేజీలో కంప్యూటర్స్ చదువుతున్నాడు. ఇప్పుడు లాస్ట్ సెమిస్టర్లో ఉన్నాడు. మా పాప కూడా కంప్యూటర్స్లో బీటెక్ పూర్తి చేసింది సార్, సిబిఐటిలో. తనకు మంచి స్కోర్స్ వచ్చాయి జీఆర్ఈ టోఫీల్లో కూడా. అందుకే మంచి యూనివర్సిటీలో ఎంఎస్ సీట్ వచ్చింది. విద్యావతి మాటలేమో కానీ ఆ పూల పరిమళం మాత్రం కృష్ణకుమార్ని తెగ చుట్టేస్తోంది. మీ కథలు కవితలు మన బ్యాంక్ హౌస్ మ్యాగజైన్లో చదువుతూ ఉంటాను సార్, చాలా బాగుంటాయి కాంప్లిమెంట్ చేసింది. Thank you madam. మీరు మాటిమాటికి మేడం అనక్కర్లేదు, విద్య అంటే చాలు అని నొచ్చుకుంటూ అంది విద్యావతి. నాకు అలా అలవాట్లేదు. న్యూ రిక్రూట్మెంట్ అయిన ఆడపిల్లల్ని కూడా మేడం అనే అంటాను. సరే మీ ఇష్టం, నేను చెప్పేది చెప్పాను అంది. సరేనండి, అందరి ముందు మేడం అంటాను, ఎవరూ లేకుంటే విద్య అంటాను, ఓకేనా నవ్వుతూ అన్నాడు కృష్ణకుమార్. Thank you అంది నవ్వుతూ విద్యావతి. ఆ నవ్వేంట్రా బాబు అలా కవ్విస్తోంది. అమ్మ బాబోయ్, అస్సలు టెంప్ట్ కాకూడదు. ఇవి ఎప్పుడూ ఇలాగే ఉంటాయి తమాషాగా. ఏమాత్రం మనసు తూలినా ఎన్నో ఇబ్బందులు తప్పవు.
అస్సలు తోలకూడదు మనసులో గట్టిగా అనుకున్నాడు కృష్ణకుమార్. డ్రైవర్ రాము ఒక చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టి పాటలు వింటున్నాడు ఏకాగ్రతతో రోడ్డును చూస్తూ. ఇక ఇంకా అరగంట ప్రయాణం ఉంది. కాసేపు ఇద్దరు మౌనంగా ఉన్నారు. ఆ మౌనాన్ని చీలుస్తూ, ఎలా ఉంది సార్ మీ ముంబై అసైన్మెంట్ అని అడిగింది విద్యావతి. చాలా బాగుంది, ట్రెజరీ డిపార్ట్మెంట్ కదా, చాలా కొత్త విషయాలు నేర్చుకున్నాను. షేర్స్, సెక్యూరిటీస్తో ఎలా డీల్ చేయాలి, బ్యాంకుకి ఎలా లాభాలు తేవాలి, ఇలా ఎన్నో తెలియని కొత్త కొత్త విషయాలు చాలా ఆసక్తికరంగా ఉండేవి. ప్రమోషన్ మీద ఇక్కడికి వచ్చాను కానీ వర్క్ విషయంలో అక్కడే బాగుంది మేడం అనబోయి విద్య అన్నాడు రియాక్షన్ చూద్దామని. విద్య అన్న పిలుపుకి చాలా హ్యాపీగా కృష్ణకుమార్ వైపు చూసింది విద్యావతి. ఇలా వన్ టు వన్ అన్నప్పుడు ఉన్నప్పుడు అలాగే పిలవండి, I feel happy అంది. ఓకే అన్నాడు కృష్ణకుమార్. అసలే తను ఓల్డ్ ఫ్యాషన్డ్, మధ్యలో ఈ పేరు పెట్టి పిలవటం ఏమిటో అతనికి అర్థం కాలేదు. అది పరాయి వాళ్ళని అలా పేరుతో పిలవటం అతని సిద్ధాంతాలకే విరుద్ధం. తన హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసి ఫైవ్ స్టార్ చాక్లెట్ ఇచ్చింది. తీసుకోండి, ఇంకా అరగంట ప్రయాణం ఉంది. తీసుకున్నాడు నవ్వుతూ. పాటలు వింటారా అంటూ తన మొబైల్కి ఇయర్ ఫోన్స్ తగిలించి ఒకటి తన చెవిలో పెట్టుకుని రెండోది కృష్ణకుమార్కి ఇచ్చింది చెవిలో పెట్టుకోమని. వైరు దూరం సరిపోకుంటే విద్యావతి అతనికి దగ్గరగా జరిగింది. అలా జరగటంలో కారు కుదుపుకి ఆమె ముందుకు పడబోతే ఆమె చేతిని కృష్ణకుమార్ పట్టుకున్నాడు. Thank you అంది నవ్వుతూ. జాగ్రత్త అన్నాడు తాను నవ్వుతూ. పాట సెలెక్ట్ చేసి ఆన్ చేసింది. మధురాపురి సదన మృదువదన మధుసూదన అంటూ హృదయంగా వస్తోంది పాట. ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం అన్నాడు కృష్ణకుమార్. ఓ, నాకు కూడా చాలా చాలా ఇష్టం. రోజుకి ఒక్కసారైనా ఈ పాట వింటాను. నేనైతే పడుకునేటప్పుడు కంపల్సరీగా విని పడుకుంటాను అంది విద్యావతి తను హమ్ చేస్తూ. మీ వాయిస్ చక్కగా ఉంది, మీరు పాడతారా అన్నాడు. లేదు, జస్ట్ ఇంట్లోనే నాకు నచ్చిన పాటలు పాడుకుంటూ ఉంటాను. ఓ, అయితే మీ పాటలు వినాల్సిందే అన్నాడు. అయితే సాయంత్రం నన్ను డ్రాప్ చేసినప్పుడు మా ఇంటికి రండి, కాఫీ ఇచ్చి ఒక పాట పాడి వినిపిస్తాను అంది కొంటేగా. ఓహో సరే అన్నాడు అప్రయత్నంగా. Thanks అంది. హడావిడిలో వాటర్ బాటిల్ తీసుకోవడం మర్చిపోయాను, గుడి దగ్గర తీసుకొని ఉండాల్సింది అంటూ రాముకు చెప్పి కారు ఆపే ప్రయత్నం చేయబోయాడు కృష్ణకుమార్. ఎందుకు, నా దగ్గర బాటిల్ ఉంది కదా తీసుకోండి అంటూ ఇచ్చింది.
మీ హ్యాండ్ బ్యాగ్ అక్షయ పాత్రలా ఉంది, అన్నీ ఉన్నాయి అందులో అన్నాడు వాటర్ బాటిల్ అందుకుంటూ. మరి అవసరం కొద్దీ అన్నీ పెట్టుకోవాలి కదండి. మీ మగవాళ్ల చేతులు మీ మగవాళ్లలాగా చేతులు ఊపుకుంటూ రాలేం కదా మా ఆడవాళ్ళం బయటకు వచ్చేటప్పుడు అంటూ నవ్వింది. బాగా దాహంగా ఉంది, మెనీ మెనీ thanks అన్నాడు నిజాయితీగా. ఇక ఆ దూరంగా కనిపించేదే విరాజ్ స్పింటెక్స్ అని చూపించింది విద్యావతి. ఓహ్, చాలా పెద్ద యూనిట్, అన్ని యాక్టివిటీస్ అక్కడే జరుగుతాయన్నమాట అన్నాడు. ఎస్ సార్, మనం లోన్ ఇచ్చింది ఆరు వందల కోట్లు. కన్సార్టియం అడ్వాన్స్లో మిగతా బ్యాంక్స్ ఇంకో నాలుగు వందల కోట్లు ఇచ్చాయి. మనం ఎక్కువ ఇచ్చాం కాబట్టి మనమే లీడ్ తీసుకుని మానిటర్ చేస్తున్నాం. రిపోర్ట్స్ మిగతా బ్యాంక్స్కు పంపుతాం. బట్ టెక్నికల్ ఆడిట్ కూడా చేయాలేమో. అవును సార్, మూడు నెలలకోసారి టెక్నికల్ ఆడిట్ చేయిస్తాం. ఈ యూనిట్పై మీ ఒపీనియన్ ఏమిటి అని అడిగారు. బ్యాంకు వాయిదాలు కట్టడం, ప్రొడక్షన్, సేల్స్, ప్రాఫిట్ వరకు okay sir. Health of unit కూడా బాగానే ఉంది, అంతవరకే నాకు తెలుసు అంది విద్యావతి. ఓకే అన్నాడు. కారు పోర్టికోలో ఆగ్గానే జనరల్ మేనేజర్ వచ్చి రిసీవ్ చేసుకున్నాడు. చైర్మన్ రూమ్కి వెళ్ళాం. ఆయన ఎదురొచ్చి రిసీవ్ చేసుకున్నారు. చాలా మర్యాదలు చేశారు. కంపెనీ గురించి అంతా వివరించారు. అన్నీ విన్నాడు కృష్ణకుమార్. కొన్ని కీలక పాయింట్స్ అడిగి వివరాలు తెలుసుకున్నాడు. కంపెనీ ఎక్స్పర్ట్స్ కూడా ఆ ప్రశ్నలు ఊహించలేదు. విద్యావతికి కూడా ఆశ్చర్యం కలిగింది. చాలా డీప్గా పరిశీలిస్తున్నాడు అనుకుంది. తెలివిగలవాడే అని మనసులో మెచ్చుకుంది కూడా. అంత పెద్ద లోన్ కాబట్టి మేనేజర్కి చాలా బాధ్యత ఉంటుంది. ఏమాత్రం తేడా వచ్చినా కృష్ణకుమార్కి చాలా ఇబ్బందులు వస్తాయి. అందుకే అన్ని అకౌంట్స్ నిశితంగా పరిశీలించాడు. కొన్ని అడిషనల్ రిపోర్ట్స్ అడిగాడు. వాళ్ళు మెయిల్ చేస్తామన్నారు. చాలా పెద్ద ఫ్యాక్టరీ, అందులోనే అన్ని ప్రాసెస్లు జరుగుతాయి. బ్యాటరీ కారులో తీసుకెళ్ళి అన్నీ చూపించి వివరించారు. తను తెచ్చుకున్న స్పైరల్ బుక్లో అన్నీ నోట్ చేసుకున్నాడు కృష్ణకుమార్. ఇంకొన్ని చూడాల్సినవి మిగిలినాయి. ఇంతలో లంచ్ టైం అయింది. సెపరేట్ రూమ్లో లంచ్ ఏర్పాటు చేశారు. విద్యావతి లంచ్ బాక్స్ తీసింది తన బ్యాగులోంచి. అదేంటి అన్నట్టు చూశాడు కృష్ణకుమార్. మేడం ఇక్కడ తినరు సార్, ఇప్పటికీ చాలాసార్లు వచ్చారు కానీ లంచ్ మాత్రం తీసుకోలేదు, కేవలం టీ కాఫీ మాత్రమే తీసుకుంటారు అన్నాడు ఫ్లోర్ మేనేజర్. ఓ గుడ్, నాకు తెలియదు, లేకపోతే నేను కూడా తెచ్చుకునేవాణ్ణి అన్నాడు. మీరు తీసుకోండి, ఎవరూ తీసుకోకుంటే బాగోదు అంది. సార్ నాన్ వెజ్ తెమ్మంటారా అని అడిగాడు చెఫ్. ఈవేళ స్పెషల్ ఐటమ్స్ చేశాం అన్నాడు. నో నో, వెజ్ మాత్రమే అన్నాడు కృష్ణకుమార్. హాట్ డ్రింక్స్ కూడా ఉన్నాయి, మీకు అభ్యంతరం లేకపోతే అన్నాడు ఫ్లోర్ మేనేజర్. నేను అస్సలు ముట్టుకోను, సారీ అన్నాడు కృష్ణకుమార్.
మంచి వెజ్ లంచ్ సర్వ్ చేశారు. విద్యావతి తన బాక్సులోంచి ఉప్మా కొంచెం పెట్టింది, రుచి చూడండి అని. నోట్లో వేసుకుని ఓ టేస్ట్ అదిరింది అన్నాడు. అయితే మొత్తం తినండి అంటూ కృష్ణకుమార్ పళ్ళెంలో బోర్లించింది. ఏ ఏంటిది ఇది మరీ మరి నీకు అన్నాడు. ఫైవ్ స్టార్ చాక్లెట్గా ఉంది ఉందిగా అంది. అదేం కుదరదు అని ఇంకో ప్లేట్ తెప్పించి చపాతీ కూర తనే వడ్డించాడు. తినండి ప్లీజ్ అంటూ. సరే అంటూ తీసుకుంది. మీరు అసలు డ్రింక్స్ తీసుకోరా అని ఆశ్చర్యంగా అడిగింది. అసలు తీసుకోను. గ్రేట్ అంది మెచ్చుకోలుగా. ఇంతలో రేణుక ఫోన్, ఏమండి లంచ్ చేశారా అంటూ. ఇప్పుడే తింటున్నాను రా, చాలా బాగున్నాయి ఐటమ్స్, ఉప్మా తింటూ లొట్టలేస్తూ చెప్పాడు. ఎవరు, మీ అబ్బాయా అంది. కాదు, మా వైఫ్ అన్నాడు. మా అబ్బాయి మితభాషి. ఓ గాడ్, బాగా చదివేవాళ్ళు అలానే ఉంటారు అంది విద్యావతి తన చెవుల జోకాలు ఊపుతూ. ఇద్దరు లంచ్ ముగించుకుని చకచకా మిగతా ప్రాసెస్లు చూశారు. అప్పటికి టైం ఐదయింది. చైర్మన్ గారికి బాయ్ చెప్పి కారులో బయలుదేరారు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. మరొక్కసారి మీ అందరికీ కనుక ఈ కథలు నచ్చినట్టయితే, సీరియల్స్ నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ప్రతి కథ, ప్రతి సీరియల్ తప్పక పూర్తిగా వినగలరు. Thank you.